అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ ప్రత్యూష పవనం నాలుగో భాగం. రచన డాక్టర్ ఆలూరి విజయలక్ష్మి గారు. వైద్యం చేయించుకుని ఫీజు ఎగ్గొడితేను, కనీసం మందులకు కూడా డబ్బు ఇవ్వకుండా పారిపోతేను మామూలు మనుషులు ఎవరూ ఊరుకోరు, గోళ్ళు ఊడగొట్టి వసూలు చేస్తారు అన్నాడు రాజా. గతుక్కుమంది వాసంతి. ఇవన్నీ రాజాతో ఎవరు చెప్పారు? తమ డెలివరీ కేసులో ఉన్నప్పుడు రామయ్య చెప్పుంటాడు. తనను మెతకగా ఉండొద్దని అప్పుడప్పుడు ఊరుకోలేక హెచ్చరిస్తూ ఉంటాడు రామయ్య. రాజా, చాలా అద్భుతమైన సమాచారం సేకరించావే. నీకు ఇదంతా ఎవరు చెప్పారో గాని అసలు మనిషిని నేను చెప్తున్నాను కనుక నువ్వు నమ్మి తీరాలి. ఎక్కడో తప్ప ఎవరూ ఎగ్గొట్టరు, ఎంతో కొంత ఇచ్చిపోవాలనే చూస్తారు. డాక్టర్లలో రకాలున్నట్టే పేషెంట్స్లో కూడా రకరకాలు. అసలు మనుషులే రకరకాలు, వాళ్ళు రకరకాలుగానే ప్రవర్తిస్తారు. నేను వాళ్ళ డబ్బివ్వాల్సిన సంగతి మర్చిపోయాక కూడా వాళ్లకు కలిగినప్పుడు గుర్తుపెట్టుకుని భక్తిగా పట్టుకొచ్చిస్తారు. కొంతమంది పేషెంట్స్ నేను మొహమాట పడి తక్కువ చెప్పినా నన్ను కోప్పడి దానికి రెండింతలు ఇచ్చే వాళ్ళున్నారు. పేదవాళ్ళు వాళ్ళు ఏమి ఇవ్వగలరులే అని ఫీజు వద్దంటే అలా అన్నందుకు కోపం తెచ్చుకుని ఫీజు చెల్లించనిదే కదలని వాళ్ళున్నారు. అసలు అలాంటి వాళ్ళున్నారని తెలుసా నీకు? దబాయింపుగా అడిగింది వాసంతి. తెలుసు మేడం, తెలుసు. అలాంటి వాళ్ళు వెయ్యి మందిలో ఒక్కరని ఎగ్గొట్టిపోవాలని చూసేవాళ్ళు. అఫ్కోర్స్ ఆ అవకాశం ఇచ్చే నీలాంటి మహాత్ములు ఉండాలనుకో, ఎక్కువ మంది ఉంటారని తెలుసు. నాకు తెలియనిదల్లా చదువులో ఎప్పుడూ ఫస్ట్ ఉండే నువ్వు లోకాన్ని ఎలా చదవలేకపోతున్నావా అని. డబ్బు అవసరం ఎంతో ఉన్న నువ్వు డబ్బు దగ్గర ఖచ్చితంగా ఎందుకు ఉండట్లేదు అని. రాజా వాసంతి వంక తీక్షణంగా చూశాడు. డబ్బు అవసరం నిజమే, డబ్బు అవసరం చాలా ఉంది తనకి. అప్పు తీర్చాలి, చెల్లెల చదువు, తమ్ముడి చదువు అవ్వాలి, వినత పెళ్లికి కట్నం, కట్నం ఇచ్చి పెళ్లి చేసుకోవటం అనే మాట వింటే చాలు అది ఆదిశక్తిలాగా మండిపడుతుంది వినతి. దాని పిచ్చి ఆవేశం తప్పితే కట్నం ఇవ్వకుండా పెళ్లి చేసుకునే అవకాశం ఇప్పుడు ఎక్కడుంది? ఇష్టం లేకపోయినా రాజీ పడక తప్పదు. ఆ మాటకొస్తే డబ్బు కోసం కాకుండా కేవలం సేవాభావంతో తన వృత్తిని చెయ్యాలని లోపల తన ఆశయం. కానీ డబ్బు తీసుకోక గత్యంతరం లేదు. అవసరాలు అవసరాలు ఆశయాల్ని సమాధి చేస్తున్నాయి. రాజా తన వంక విసుగ్గా చూడటం చూసి ఆలోచనలు కట్టిపెట్టింది వాసంతి. రాజా, వైద్యం అనేది ఏమైనా వస్తువా ఇంత ధర అని చెప్పి ఖచ్చితంగా వసూలు చేయటానికి? ఆవేశం లేకుండా అడిగింది వాసంతి. నిజమే, వైద్యం అనేది వస్తువు కాదు.
కానీ ప్రస్తుత ప్రపంచంలో అమ్మకపు వస్తువు కాకుండా ఏమైనా మిగిలిందా? సంఘంలో పరపతి, గౌరవం, కీర్తి ఇవేవీ కూడా వస్తువులు కాదు. కానీ వీటిని డబ్బుతో కొనుక్కోవడం చూస్తున్నామే. పోని నిరాకారమైన వాటి సంగతి వదిలి రక్తమాంసాలున్న మనుషులే కొనుక్కోక తప్పటం లేదు మనుషుల్నే. వస్తువులు కాని వాటిని కొనుక్కోక తప్పనిసరైన పరిస్థితులు ఉన్నప్పుడు వైద్యాన్ని అమ్ముకోవటం తప్ప గత్యంతరమేముంది? చురుగ్గా చూశాడు రాజా. బొత్తిగా అలా మాట్లాడకు రాజా. ప్రపంచంలో దేన్ని కొనుక్కున్నా అమ్ముకున్నా వైద్యాన్ని మాత్రం రూపాయలతో తూచి అమ్ముకోవటం అంత నీచమైంది మరొకటి లేదు. అయినా అలా అమ్ముకోని డాక్టర్లు ఈ భూమి మీద మరెవరూ లేనట్టు, నేనొక్కదాన్నే మతిలేని దానిలా ప్రవర్తిస్తున్నట్టు మాట్లాడతావేమిటి? తనెంతో కొంత మంచి దారిలో నడవడానికి ప్రయత్నిస్తున్నప్పుడు సమర్థించి ప్రోత్సహించాల్సింది పోయి తెలివి తక్కువ పెద్దమ్మలా ప్రవర్తిస్తున్నట్టు మాట్లాడుతుంటే చాలా కష్టంగా ఉంది వాసంతికి. అలా అమ్ముకోని డాక్టర్లు ఈ భూ ప్రపంచంలో కొద్ది మంది ఉన్నారు నిజమే. మళ్ళీ వాళ్లలో రెండు రకాలు. ఒక రకం అన్ని విధాలా అమరిన జీవితం ఉన్న అదృష్టవంతులు, ఈ వృత్తి చేసి సంపాదించకపోయినా సలక్షణంగా దర్జాగా బ్రతకగల సంపన్నులు. ఇలాంటి వాళ్లకు పేరు ప్రతిష్టలు, బిరుదులు, సన్మానాలు పుష్కలంగానే లభిస్తాయి. ఎటొచ్చి నీల ఆధారం లేకుండా అవసరాలు ఎక్కువ ఉన్న వాళ్ళకి పిచ్చి పడితేనే మట్టి కట్టుకుపోయేది. ఎంత ఘోరంగా మాట్లాడుతున్నావు, రోషంగా అంది వాసంతి. ఉన్న విషయం చెప్తున్నాను, ఇందులో ఘోరమే ఉంది. నీలాంటి వాళ్ళకు దొరికేది పిచ్చిది అన్న ఘనమైన బిరుదు. మరీ అదృష్టం బాగుంటే నీలాంటి ఆదర్శపు పిచ్చాళ్ళు పది మంది కలిసి నీ గురించి నాలుగు ఊకదంపుడు పొగడ్తలు కురిపించి తెల్లారేటప్పటికీ వాడిపోయే దండను మెడలో వేస్తారు. ఇవేవి నీకు నీ వాళ్లకు పట్టెడన్నం పెట్టలేవని, నిలవడానికి స్థిరమైన నీడను కల్పించలేవని మర్చిపోకు. రాజా మాటలకు ఉక్రోషం పెల్లుబికుతోంది వాసంతికి. తన ప్రియమిత్రుడు, తను జీవితాంతం కలిసి బ్రతకాలని కోరుకుంటున్న వ్యక్తి అంత పచ్చిగా మాట్లాడుతుంటే సహించలేకపోతోంది. నేనెంత మొత్తుకున్నా నువ్వు నీ ధోరణి మానవు. నువ్వు చెప్తున్నంత ఆదర్శంగా నేను బ్రతకటం లేదు, అంత శక్తి నాకు లేదు. కాకపోతే రోగికి కాకుండా డబ్బుకు మాత్రమే ప్రాధాన్యమిస్తూ నేను బ్రతకలేను. పేషెంట్ ఇచ్చినంతే పుచ్చుకోవాలన్న నీతి వాక్యాన్ని అక్షరాలా ఆచరించడంలో కనపడుతోంది నీ అమాయకత్వమే. పేదవాళ్ల సంగతి, ఇవ్వలేని వాళ్ళ సంగతి వదిలి రాక్షసిలాగా పీక్కు తినమని నేను అన్నం. కానీ ఇవ్వగలిగిన వాళ్లతో దీనికి ఇంత తీసుకుంటాను, ఇంతకైతేనే చేస్తాను, లేకపోతే దయచేయండి అని ఎందుకు చెప్పలేవు? అలా చెప్పటంలో పేషెంట్ను మోసగించడం కానీ తప్పు కానీ ఏముంది? రాజు నిలదీసి అడుగుతుంటే వెంటనే జవాబు ఇవ్వలేకపోయింది వాసంతి. కానీ అతను చెప్తున్నది సబబుగా ఉందని అంగీకరించలేకపోయింది. ఎవరైతే మాత్రం ఇంత డబ్బు ఇవ్వండి, ఇవ్వకపోతే వైద్యం చేయను అని ఎలా చెప్పేది రాజా? గొణిగినట్టు అడిగింది వాసంతి.
చెప్పకపోతే నువ్విక్కడే ప్రజాసేవ చేస్తూ కూర్చుంటావు. అప్పుదారిన అప్పు పాపం పెరిగినట్టు పెరిగిపోతుంది. అక్కడ మీ చెల్లెళ్ళు నీ నిజాయితీకి సేవాధర్మానికి ముచ్చటపడుతూ ముసలి కన్యలుగా మిగిలిపోతారు. అంత కోపంలోనూ రాజు వెక్కిరింపు చూసి నవ్వొచ్చింది వాసంతికి. మా తమ్ముణ్ణి మర్చిపోయావు, చిలిపిగా చూసిందామె. అతనికే మగాడు ఎలాగైనా బ్రతికేస్తాడు. రేపు చదువైపోయిందంటే వేలు నెత్తి మీద పెట్టి తన్నుకుపోతారు. ఎంత చదువుకున్నా ఎంత సంపాదిస్తున్నా త్రిశంకు స్వర్గం లాంటి దశ నుంచి ఒక్క అడుగు కూడా ముందుకెళ్ళనిది మీ ఆడపిల్లల పరిస్థితే. రాజా అలా కుండబద్దలు కొట్టినట్టు మాట్లాడుతుంటే ఆలోచిస్తోంది వాసంతి. ఇతని ఆలోచన వైఖరిని పరిశీలిస్తూ తామిద్దరూ సమానాంతర రేఖల్లా మిగిలిపోతామా అని భయపడుతోంది, సమాంతర రేఖల్లాగా. వాసు ఆలోచనలతో పగిలిపోతున్న కణతల్ని వేళ్లతో నొక్కుకుంటున్న వాసంతిని తన వైపుకు తిప్పుకున్నాడు రాజు. ఆలోచనలతో తలబ్రద్దలు కొట్టుకోవాల్సింది ఏమీ లేదు ఇందులో. కొంచెం కళ్ళు బాగా తెరిచి ప్రపంచం అంతా ఎలా ఉందో చూడు. ప్రపంచాన్ని ఏది నడిపిస్తుందో ఏది పాలిస్తుందో చూడు. డబ్బు డబ్బు మాత్రమే ప్రపంచాన్ని నడిపిస్తుంది, పాలిస్తుంది. డబ్బులుండి ఎన్ని ఆదర్శాలైనా వల్లించచ్చు. డబ్బు లేకపోయినాడు నీ ఆదర్శాలకు చిల్లి గవ్వ విలువ కూడా లేదు. ముందు ఈ పాఠాన్ని నేర్చుకుని డబ్బు సంపాదించే మార్గాన్ని గురించి ఆలోచించు. పార్థుడికి గీతా బోధ చేస్తున్న శ్రీకృష్ణ భగవానుల్లా ఉపదేశించాడు రాజా. ఇక హలో, ఎప్పుడొచ్చారు మీరు? అన్యాయం, నాకు కనపడకుండా నన్ను దాటుకుని మీ అక్క దగ్గరికి వచ్చేశారా? నిష్ఠూరంగా సుధీర్ని అడిగింది వాసంతి. సుధీర్ అక్క మూడో పురుడు. వాసంతి దగ్గర పోసుకుని పిల్లలు పుట్టకుండా ఆపరేషన్ చేయించుకుంది. మీరేదో కేసులో ఉన్నారు, నేను వచ్చేటప్పటికి అంతలో అక్క అక్కను పలకరిద్దామని ఇటు వచ్చాను. మీరు రౌండ్స్కి వచ్చినట్టున్నారు, పూర్తి చేసి రండి. ఇవాళంతా నేను ఇక్కడే ఉంటాను. మీకు బాగా బోరు కొట్టించే ఇక్కడి నుంచి కదులుతాను నవ్వాడు సుధీర్. వాసంతి పనయ్యేదాకా అక్క దగ్గర కూర్చున్నాడు సుధీర్. హాస్పిటల్లో ఇన్ పేషెంట్స్ని, ఉదయం నుంచి ప్రవాహంలా వస్తున్న అవుట్ పేషెంట్స్ని గమనించాడు. ఈమెకి ఇంత ప్రాక్టీస్ ఉన్నా సంపాదన ఇంత తక్కువగా ఉండడానికి కారణం ఏమిటి? ఎక్కడో ఏదో లోపం ఉంది. తను వాకప్ చేసిన దాన్ని బట్టి డాక్టర్ అంటే ఎలా ఉండాలి అని అనుకుంటున్నాడో వాసంతి అలా ఉన్నందుకు తనకు చాలా ఆనందంగా ఉంది. కానీ మొన్న మధ్య సాగర్ తన రూమ్కి వచ్చి వాళ్ళ ఇంటికి లాక్కెళ్ళాడు. వాళ్ళ అమ్మగారు ఎంతో బాధపడ్డారు తన దగ్గర. ఇన్నాళ్ళైనా కనీసం తన అప్పు కూడా తీర్చలేకపోయినందుకు ఆవిడ నొచ్చుకున్నారు. వాసంతి పని అయ్యాక ఆమె దగ్గరకు వచ్చి కూర్చున్నాడు సుధీర్. ఇప్పుడు చెప్పండి విశేషాలు. మా వినత సాగర్ యూనివర్సిటీలో కలుస్తుంటారా ఎప్పుడైనా? మొన్న ఈ మధ్య సాగర్తో కలిసి మీ ఇంటికి వెళ్ళాను.
మా వాళ్ళ సీట్స్ విషయంలో మళ్ళీ మీకు శ్రమ ఇవ్వక తప్పింది కాదు. రాజాకు రాస్తే తను అంతగా పట్టించుకోలేదు. సంధ్య అసలు లెటర్సే రాయదెప్పుడు, దాని కబుర్లు తెలిసి యుగాలైంది. ఇంకా మీకు రాయక తప్పింది కాదు. యూనివర్సిటీకి దగ్గరలోని ఇల్లు కూడా చూసి పెట్టారని రాసింది వినత. మీ రుణాన్ని ఎలా తీర్చుకోవాలో తెలియటం లేదు. ఉద్వేగంతో చలించిపోతూ మాట్లాడుతున్న వాసంతి వంక రెప్ప వాల్చకుండా చూస్తున్నాడు సుధీర్. అతని హృదయంలో అకస్మాత్తుగా ఒక తేనె తరంగం ఉద్భవించింది. వెంటనే రాజా గుర్తొచ్చి ఆ తరంగం విరిగి పడిపోయింది. భలేవారు, రుణమేమిటి? నేనేం చేశాను అసలు? సాటి మనిషికి ఆ మాత్రం సాయం చేయకపోతే ఇంకెందుకు అంటూ సుధీర్ తన లోపలికి ఒకసారి చూసుకుని ఉలిక్కిపడ్డాడు. సాటి మనుషులందరికీ తను ఇలా సాయపడుతున్నాడా? ఒక్క వాసంతికి, ఆమె కుటుంబానికే ఇంతగా ఎందుకు సహాయపడుతున్నాడు? ఇంకా తరచి ఆలోచించడానికి భయపడ్డాడు సుధీర్. సాటి మనిషికి సహాయపడాలనే మంచి బుద్ధి ఈ రోజుల్లో ఎంతమందికి ఉంటుందండి? కానీ మీ మంచితనాన్ని మేము ఎక్కువగా ఉపయోగించుకుంటున్నామేమో అని భయవేస్తోంది. ఇంతవరకు మీకు సగం డబ్బు కూడా తిరిగి ఇవ్వలేకపోయాను. సరిగ్గా మీకు పంపుదాం అనుకునేసరికి ఏవో ఖర్చులు, చివరికి మీకు పంపడం వాయిదా వేయటం, మీరేమనుకుంటున్నారో అని గిల్టీగా ఉంది నాకు, కించపడుతూ చెప్పసాగింది వాసంతి. మీరు అలా బాధపడద్దు, ఇప్పుడు నాకు డబ్బు అవసరమేమీ లేదు. ఇంకా ఆ సంగతి వదిలేయండి. మీ ప్రాక్టీస్ కబుర్లు ఏమైనా చెప్పండి, చిన్నగా నవ్వాడు సుధీర్. ఏముంది, అంతా రొటీన్. అదేంటి అలా అంటారు? తెల్లారి లేచి ఎన్ని రకాల మనుషుల్ని, ఎన్ని రకాల జబ్బుల్ని చూస్తారు మీరు. నిత్య నూతనంగా ఉండేది మీ వృత్తే. ఇది నిజమే అనుకోండి. ఒక స్థాయికి వచ్చాక బయట ప్రపంచాన్ని గురించి ఆలోచించే సావకాశం ఉండదు. యంత్రాల్లాగా పనులు చేసుకుంటూ పోతాం. మీరేమనుకోనంటే కొంచెం చనువు తీసుకుని కొన్ని విషయాలు చెప్తాను మీకు. చనువు తీసుకుని కొన్ని విషయాలు చెప్తారా? ఇతను చివ్వున తలెత్తి సుధీర్ వంక చూసింది. ఏం లేదు, మీరు మరీ ముక్కుకు సూటిగా పోయి కొంతమందితో శత్రుత్వం తెచ్చుకుంటున్నారేమో అనిపిస్తోంది. నిజాయితీగా ఉండటం మంచిదే, కానీ స్థానికులతో వైరం తెచ్చుకోవటం ప్రమాదం. ఎవరిని గురించి మీరనేది? మెడికల్ షాప్స్ వాళ్ళతోనూ, తర్వాత క్వాక్స్తోనూ, ఊళ్ళో పెద్దలతోనూ తగాదా పడ్డారని విన్నాను. సుధీర్ మాటలు విని మండిపోయింది వాసంతి. పేషెంట్ జబ్బుతో సంబంధం లేకుండా రెండేసి పేజీల మందులు రాయాలట, ఫిజిషియన్ శాంపిల్స్ అమ్ముకోవాలట. నాకు కావాల్సింది పేషెంట్సా లేక వాళ్ళ వ్యాపారమా? నా మీద కొండంత నమ్మకంతో వచ్చిన పేషెంట్ను మోసగించి నేను ఒక తోడు దొంగనవనా? వాళ్ళ ఉచిత సలహాలకు ఒళ్ళు మండిపోతుందా లేదా మీరే చెప్పండి. అవుననుకోండి, కానీ వాసంతి అతని మాటలు వినిపించుకునే స్థితిలో లేదు. ఇంతగా ఈ క్వాక్స్ మహాశయులున్నారే, వాళ్ళకి తమ సహాయం లేనిదే, తాము పేషెంట్స్ని తీసుకురాందే మాకు పొద్దు పొడవదనే దురహంకారం.
వాళ్ళు ప్రాపగాండా చెయ్యనిదే మా దగ్గరికి ఎవరూ రారనే దారుణమైన అపోహ. మా ప్రాక్టీస్ నిలబడటానికి పడిపోవటానికి కానీ వాళ్లే కారణమని అతిశయం. వాళ్ళ అహంకారం, అతిశయం మాట ఎలా ఉన్నా ఆ పేషెంట్కి ఇంజెక్షన్ రాసివ్వండి, ఈ పేషెంట్ దగ్గర ఇంత ఫీజు పుచ్చుకోండి అని జబర్దస్తి చేస్తే గెటౌట్ అనకుండా ఉండగలరా మీరైతే? అంత విపులంగా ఆ విషయాలన్నీ తెలియని సుధీర్ వాసంతి ఇలా చెరుగుతూ మాట్లాడుతుంటే ఆశ్చర్యంగా చూస్తున్నాడు. ఊళ్ళో కొంతమంది పెద్దలకు కూడా ఇదే అహంభావం. తమ ఇళ్లకు వాళ్ళింటి నౌకరులా పగలు పిలిస్తే పగలు, రాత్రి పిలిస్తే రాత్రి పరిగెత్తుకెళ్ళాలి. పేషెంట్ నా దగ్గరికి రాలేని పరిస్థితిలో ఉంటే అది వేరే సంగతి. అలాగాక నన్ను తమ ఇంటికి రప్పించుకోవటం గొప్ప అనుకునే వాళ్ళకేం సమాధానం చెప్పాలి? ప్రతి డబ్బున్న అడ్డగాడిద డాక్టర్కి బాస్ లాగా ప్రవర్తిస్తే, డబ్బుతో మనుషుల్ని కొనేయగలమనే నీచత్వాన్ని ప్రదర్శిస్తుంటే ఎలా నిగ్రహించుకోగలని చెప్పండి? వాసంతి అన్నాళ్ళ నుంచో లోపల దాచుకున్న కడుపు మంటను వెల్లడిస్తోంది. టేక్ it easy, నేనేదో మాట వరుసకు అడిగాను సుధీర్ నొచ్చుకుంటున్నట్టుగా అంటుంటే సన్నగా నవ్వింది వాసంతి. మీరు అన్నారు కదా అని చెప్పాను ఇదంతా. ఇంత ర్యాష్గానూ వాళ్ళ ముందు మాట్లాడాలనిపించినా సాధ్యమైనంత వరకు మొహానికి నవ్వు పులుముకొని మర్యాదగానే మాట్లాడతాను, ఎప్పుడో తప్ప. మరీ ఇంకా ఓర్చుకోవటం నా వల్ల కాదనిపిస్తే తప్ప ఇలా బయటపడను. ఇలా అలా బయట పడిపోతే ఈ ఈ వృత్తే చేయలేం మేము నవ్వుతూ చెప్తున్న వాసంతి వంక ఇష్టంగా చూస్తున్నాడు సుధీర్. మా వృత్తి చిత్రమైన వృత్తి, మాకున్నంతమంది బాసులు ఇంకెవరికీ ఉండరు తమాషాగా చూసింది వాసంతి. ప్రైవేట్ ప్రాక్టీషనర్స్ మీకు బాసులు ఎవరండి? పేషెంట్స్ పేషెంట్సే మాకు బాసులు. వారి కరుణా కటాక్ష వీక్షణాలని మా మీద ప్రసరింపజేస్తేనే మేము నిలిచేది. వారికి దయ కలగకపోతే మా పని హుళక్కే గలగల నవ్వింది వాసంతి. ఆమె మాటలు విన్నాక మెతకతనంతోనూ మొహమాటంతోనూ అలా ప్రవర్తిస్తుందనుకుంటున్న తన అభిప్రాయం తప్పని తెలుసుకున్నాడు సుధీర్. మీరు అన్నట్టు నాకు కొంతమంది శత్రువులు ఉన్నారు. దానికి కారణం కూడా నాకు తెలుసు. ఆడపిల్లని అమాయకంగా కనిపిస్తాను, వాళ్ళు చెప్పినట్టు నేను అక్షరాలా చేస్తానని భ్రమపడ్డ వాళ్ళందరికీ నేను కొరకరాని కొయ్యనని బయటపడేసరికి అంతులేని కోపం వచ్చింది. అదృష్టవశాత్తు నా పేషెంట్స్ వాళ్ళకి వాళ్ళకి అవకాశాన్ని ఇవ్వటం లేదు, కానీ లేకపోతే ఈ పాటికి నన్ను ఈ ఊరు నుంచి తరిమేసి ఉండేవారు. వాసంతి పెదాలు నవ్వుతున్న కళ్ళల్లో బాధ లీలగా కనపడుతోంది. పోనివ్వండి, నిజాయితీ తప్పి కాకుండా మీ మంచితనంతో సమర్థతతో ఇలా ప్రాక్టీస్ వృద్ధి చేసుకుంటున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ప్రాక్టీస్ని ఒక స్థాయికి తెచ్చుకోవటం కంటే దాన్ని ఆ స్థాయిలో నిలుపుకోవటం కష్టం. మీరు అలా నిలుపుకోగలరనే నమ్మకం నాకుంది. చప్పున రాజు గుర్తొచ్చాడు వాసంతికి. అనుకోకుండా సుధీర్ని రాజాతో పోల్చి చూడసాగింది. డబ్బు మీద దృష్టి పెట్టకుండా మీరు ప్రాక్టీస్ చేస్తున్నందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. డబ్బొక్కటి మనిషికి విలువని సంతోషాన్ని ఇస్తుందనుకోవటం భ్రమ. మంచి మార్గంలో సంపాదించిన డబ్బు కొద్ది అయినా అది ఇచ్చే తృప్తి మనుషుల్ని పీడించి గడించిన లక్షలు ఇవ్వలేవు.
ఇతను ఏమిటో బొత్తిగా నా అలాగే ఉన్నాడు. సంతోషం, తృప్తి అనేవి పూర్తిగా వైయక్తికం. సంధ్య అన్నట్టుగా సంపాదించే అవకాశం లేనివాడు తన తృప్తి కోసం సంపాదించేవాడిని తోలనాడతాడు. అలా సంపాదించిన పాపపు డబ్బు సుఖాన్ని సంతోషాన్ని ఇవ్వలేదని తన ఆహాన్ని జోకొడతాడు. ఎవరెలా సంపాదిస్తే వాళ్ళకా సంపాదన ఫస్ట్గా అనిపిస్తుంది. గులాబీ రేకుల్లా మందహాసంతో విచ్చుకుంటున్న వాసంతి అధరాల వంక చూస్తున్నాడు సుధీర్. రాజా గుర్తొచ్చి ఒక క్షణం అసూయతో జ్వలించాయి అతని కళ్ళు. మంచి గంధం లాంటి భావాలతో పరిమళించే ఈ అమ్మాయిని భార్యగా పొందిన వ్యక్తి జీవితం ధన్యమైపోదా? ఈ అందాల రాశి అతని బ్రతుకునే అలరింపజేయదా? ఏమిటలా చూస్తున్నారు? సంధ్య గుర్తొచ్చిందా? చిలిపిగా నవ్వింది వాసంతి. సంధ్య నాకెందుకు గుర్తొస్తుంది? సర్దుకుంటూ అడిగాడు సుధీర్. దాని వితండవాదాలు ఏమైనా గుర్తుకొచ్చాయేమోనని. మీరు వెళ్ళాక దానికి గట్టి వార్నింగ్ ఇవ్వండి. నేను ఇక్కడికి వచ్చి ఇన్నాళ్ళయింది, మనిషి ఒక్క లెటర్ రాయదు. నేను రాసిన సమాధానం ఇవ్వటానికి బద్ధకం. నేను కదలటానికి వీలవదని తెలుసుగా, తనన్నా రావచ్చు కదా. సంధ్య ప్రవర్తన తలుచుకుంటే బాధగా ఉంది వాసంతికి. క్రానిక్ రిఫర్డ్ బిరుదు పుచ్చుకున్నాక సంధ్య పరీక్షల ముందు కొన్ని రోజులుండి వెళ్ళిపోతోంది. నేను కలిసి చాలా నెలలైంది. తను ఎప్పుడొస్తుందో ఎప్పుడు వెళ్తుందో కూడా తెలియటం లేదు ఈ మధ్య. దాందంతా మరీ విడ్డూరం. ఎప్పుడు ఎవరితో స్నేహం పెంచుకుంటుందో ఎప్పుడు వదిలేస్తుందో అర్థం కాదు. దానికి సీజనల్ ఫ్రెండ్ కాకుండా స్థిరంగా ఉన్నదాన్ని నేను ఒక్కదాన్నే. పారిజాతపు రెమ్మ కదిలి పువ్వుల్ని రాల్చినట్టు నవ్వింది వాసంతి. ఆ పువ్వులతో దేవీ పూజ చేయాలనుకునే భక్తుళ్ళ ఆరాధనగా చూస్తున్నాడు సుధీర్. మరి అదండి ఈ భాగం. ఈ సీరియల్ నాకైతే బాగా నచ్చింది. ఎందుకంటే కొన్ని విలువలు ఉన్నాయి దీంట్లో, అలాగే ఫ్రెండ్షిప్ ఉంది దీంట్లో. చాలా చక్కటి సీరియల్ నిజంగా. మరి ఇది కూడా అంతగా ప్రజాదరణ లభించలేదు నాకు. నాకు అదే బాధగా ఉంటుంది. ఇంతసేపు కష్టపడి చదివి, మన ఆఫీస్కి వెళ్ళి మళ్ళీ వచ్చి చదివి, దీనికి ఎక్కడో మీరందరూ ఎందుకు అసంతృప్తిగా ఉంటున్నారో నాకు అర్థం కావట్లా. Just I want some comments. ఏంటి అసలు ప్రాబ్లం ఏంటి? నేను ఏం చేస్తే మీరు నాకు కనెక్ట్ అవుతారు, నాకంటే నా ఛానల్కి ఎలా కనెక్ట్ అవుతారు, అది నాకు తెలిస్తే, నాకు తెలియచేస్తే అట్లీస్ట్ నేను I can go ahead for that. Thank you.